నమస్కారం. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం, నిన్న ఒకడు టీడీపీ పార్టీ నుంచి టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థి విభాగ నాయకుడు అని చెప్పుకుంటూ మా నాయకుడిని చిన్న చిన్న చోటా బడా అనేసి విమర్శించడం జరిగింది. చెప్తాను ఆ నాయకుడికి, మా నాయకుడు బడా నాయకుడే. ఎందుకంటే రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. గత ఐదు గత సంవత్సరం ఐదేళ్ళు ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఎన్నో సేవలు అందించారు. మీ నాయకుడు చోటా నాయకుడు నాకు తెలిసి, ఎందుకంటే మా నాయకుడు బడా నాయకుడు, ఇన్నిసార్లు గెలిచాడు, ఉప ఉప ముఖ్యమంత్రిగా పని కూడా చేశాడు. మీ నాయకుడు కనీస ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత కూడా రాలే మీ నాయకుడికి నాకు తెలిసి. వారి వారి వెనకాల నువ్వుండో లేదా నీ వెనకాల వారిండో ప్రతి కళాశాలకు వెళ్ళి చేసేది లుచ్చా పని ఏది అనేది, ప్రతి కాలేజీకి వెళ్ళి ఇట్లా దందా చేయడం, మాకు మీ కాలేజీలో వసతులు సరిగా లేవని చెప్పి ఇన్ని ఇన్ని లక్షల లక్షలు డిమాండ్ చేసి వారి దగ్గర ప్రతి ఒక్క కాలేజీ దగ్గరికి వెళ్ళి బెదిరించడం జరుగుతూ ఉంది. అది మీ పార్టీలో మీ నాయకుడికి తెలుసు. మీ పార్టీ నాయకులే నారాయణ గారే, కాలేజ్ ఓనర్ నారాయణ గారే సస్పెన్షన్ గురించి మీకు చెప్పడం జరిగింది. మళ్ళీ మీ పార్టీ మీ వెనకాల ఉండే నాయకులు, అదే మీ మీ భాషలో చెప్పాలంటే మీ చిన్న నాయకులు జిల్లా అధ్యక్షులు, అలాంటి వారిని వెనక పెట్టించుకొని మా పార్టీ సస్పెన్షన్ చేసిందని ప్రూఫ్లు చూపించండి అని అంటా ఉన్నారు. మీరే పోయి అడగడం, అక్కడికి వెళ్ళి డబ్బులు మీరే సస్పెండ్ చేయడం, మళ్ళీ ఈరోజు వచ్చేసి ప్రూఫ్లు చూపించండి అని మళ్ళీ మమ్మల్ని అడగడం. ఒక సామెత ఏముంది, నిప్పు లేనిదే పొగ రాదు, పొగ అయితే వచ్చింది, నిప్పు కూడా మీ పార్టీలోనే జరిగింది. ఇప్పుడు ఇంతవరకు ఇంత జరిగినా కూడా సస్పెన్షన్ చేయకోకుండా మీరు ఇంకా ఎనుకేసుకొచ్చి వారి దగ్గర ఏం ఆశిస్తున్నారు అనేది మాకు తెలియదు. మీ చోటా నాయకులు ఏం ఆశిస్తున్నారు మీ దగ్గర నుంచి మాకైతే తెలియదు. నాకు తెలిసి నువ్వు ఈ టీడీపీలోకి రాకముందు ఒక పది పన్నెండు సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నావు. ఆ రోజు ఒక రూపాయి డబ్బులు లేదు మీ దగ్గర, నువ్వు ఎవరికో కూడా తెలియదు. మళ్ళీ అధికారం కోసం మా పార్టీలోకి వస్తే డబ్బు, వైసీపీలోకి వచ్చినావు అంటే డబ్బు సంపాదన ఉండదని తెలుసుకొని టీడీపీలోకి వెళ్ళావు. డబ్బు వస్తే డబ్బు పుడతా, సంపాదన పుడుతుంది అనేసి. అధికారం వచ్చిన తర్వాత ప్రతి కళాశాలకు వెళ్ళి దందా చేయడం, బెదిరియడం, ఇలాంటి లుచ్చా పనులు చేయడం తప్పక నీకు తెలిసిందేమీ లేదు. గత సంవత్సరం నర కిందట చూసుకుంటే నాకు కనీ నీకు కనీసం బైకు లేదు మంచిది. ఇప్పుడు స్కార్పియో కార్లో తిరుగుతూ ఉన్నావు పది మంది పిల్లలు వేసుకొని. ఆ పది మంది పిల్లలు కళాశాలకు వెళ్ళి బెదిరియడము, వారి దగ్గర నుంచి యాజమాన్యం దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం ఇలాంటివి చేస్తూ ఉన్నావు. ఇలాంటి లుచ్చా పనులు మా పార్టీలో చేసింటే గన మా నాయకులు ఎవరైతే ఉన్నారో సురేష్ అన్న గారు కానీ, అంజద్ అన్న కానీ, రవిరెడ్డి గారు కానీ ఈ పార్టీకి సస్పెన్షన్ చేసి వారికి తగిన చర్యలు తీసుకోవాలని పోలీసులు కొట్టించి విచారణ చేపట్టి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉంటారు. నువ్వైతే ఇంకోసారి మా ఎమ్మెల్యే గారిని కానీ, అదే మా ఎక్స్ఎమ్మెల్యే గారిని, నాయకుల్ని ఏకవచనంతో.